ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో ప్రభుత్వ అధికారుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన లబ్ధిదారులకు చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న సమావేశంలో భాగంగా రామగుండం ఎమ్మెల్యే మక్కన్ సింగ్ రాజ్ ఠాకూర్ లబ్ధిదారులను ఉద్దేశించి మాట్లాడారు. గతంలో ప్రభుత్వంలో ఉన్న బీఆర్ఎస్ ప్రభుత్వం అనేక హామీలను ఇచ్చి ఎక్కడా కూడా నెరవేర్చలేదని, కేవలం మోసపూరిత మాటలతో ప్రజలను తప్పుదోవ పట్టించిందని, ఇవాళ ప్రజలంతా ఇటు విషయాన్ని గమనించే కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వాన్ని కట్టబెట్టారని, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీలను తూచా తప్పకుండా అమలు చేస్తుందని, మహిళలకు ఉచిత బస్సు సౌకర్యంతో పాటు మహాలక్ష్మి పథకం, ఆరోగ్యశ్రీ పథకం కింద 10 లక్షల రూపాయల వరకు నిరుపేద కుటుంబాలకు ఆరోగ్య బీమా అందించే విధంగా కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని, మిగిలిన 4 గ్యారంటీలను రాబోయే 100 రోజుల్లో తప్పకుండా అమలు చేస్తామని, అలాగే ప్రతి నిరుపేద కుటుంబం ఆర్థిక భారంతో బాధపడకుండా ఉండేందుకు ఆడపిల్లలకు పెళ్లి చేసిన సందర్భంగా త్వరలోనే కళ్యాణ లక్ష్మి పథకం కింద, షాదీ ముబారక్ పథకం కింద 1 లక్ష రూపాయలతో పాటు 1 తులం బంగారం అందజేస్తామని ఈ సందర్భంగా మాట్లాడడం జరిగింది.
కోరుతున్నాను. తర్వాత డివిజన్ 22వ డివిజన్ గుర్రాల సీముల పద్మ, సీముల పద్మ గారు దయచేసి వేదిక మీదకి రండి. ఎవరైనా కూడా వేదిక మీదకి రండి. కోట భాగ్యలక్ష్మి, కోట భాగ్యలక్ష్మి గారు 23వ డివిజన్ ప్రజాప్రతినిధులు రండి. నెక్స్ట్ 27వ డివిజన్ ప్రజాప్రతినిధులు ప్లీజ్ తొందరగా రండి, మీరు అందరు ఇక్కడే ఉన్నారు కాబట్టి తొందరగా రండి. నెక్స్ట్ నింద్రాతి ఉమాదేవి పేర్లు పిలవడం జరుగుతుంది. వన్ బై వన్ వచ్చేసి గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా.
స్వరూప బిగ్గులు అందరూ వేదిక మీదకి రావాల్సిందిగా తెలియజేస్తున్నాను. థర్డ్ డివిజన్ సంబంధించిన Congress party Potharaju Komal, Devendra, fourth division సంబంధించిన నాయకులు గడ్డం
నెక్స్ట్ డివిజన్ 10, 10వ డివిజన్ సంబంధించిన ఎవరైనా నాయకులు బింగి సుశీల గారు ఎక్కడున్నా కూడా రండి. తర్వాత చెక్యం రమ
వారికి
30వ డివిజన్ మమతా పోరల్ల, మమతా పోరల్ల 30వ డివిజన్.
షాదీ ముబారక్ కళ్యాణ లక్ష్మికి సంబంధించినటువంటి 76 మందికి మరి వారి యొక్క చెక్కులు ఇవ్వడం జరిగింది. మా నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదే మాదిరిగా మా టోటల్ క్యాబినెట్ ఇలా ప్రజల వద్దకు పాలన, ప్రజా పరిపాలన అనే ఒక నినాదంతో ముందుకు వస్తూ ఉన్నాం. ఇచ్చిన మాటలను ప్రతి ఒక్కటి కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తా ఉన్నాం. ఇలా చాలా గర్వంగా ఉంది ఇక్కడ శాసనసభ్యుడిగా మీరు అందరు నన్ను బలంగా పెద్ద మెజార్టీ గెలిపించినందుకు. మరి మీ నమ్మకం నిలబడే విధంగా నిజాయితీతో నిబంధనతో పనిచేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నా. మీరు ఇచ్చిన ధైర్యంతో ఏ రకంగా అయితే మీరు ఇచ్చినటువంటి ఫలితాలకు మరి రాష్ట్రం మొత్తం కూడా గత ప్రభుత్వం ఆర్థికంగా నష్టం చేసి ఖజానా లేకుండా చేసినా కూడా రామగుండం అభివృద్ధి కొరకు ప్రత్యేకమైన దృష్టి పెట్టాలని అసెంబ్లీలో మాట్లాడితే మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి నాకు సహకరిస్తూ ఎప్పుడు వెన్నంటిగా ఉన్నటువంటి మన అందరి నాయకుడు శ్రీధర్ బాబు గారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, ఫైనాన్స్ అండ్ సింగరేణి, అదే మాదిరిగా జెన్కో మన ఎనర్జీ అంటే విద్యుత్ శాఖకు సంబంధించినటువంటి మంత్రి వారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు ప్రత్యేకమైన దృష్టి పెట్టి రామగుండాన్ని ఏదైతే రాజ్ ఠాకూర్ చెప్తా ఉన్నాడో ఇంత అన్యాయం జరిగిందా, ఆ ప్రాంతం పోతే ఉద్యోగాలు దొరికేటి, కానీ ఇవాళ ఉద్యోగాల కొరకు వలసలు పోతున్నారంటే ఇది చాలా దారుణమైన అంశం. ఖచ్చితంగా రామగుండంపై ప్రత్యేక దృష్టి పెడదామనే ఒక ఆలోచనతోటి మరి మొట్టమొదటిగా రాష్ట్రంలో ఏ ఒక్క శాసనసభ్యుడికి ఇవ్వని విధంగా ఇవాళ ప్రభుత్వం ద్వారా చేసే ఏదైతే అభివృద్ధికి ఎక్కడి నుంచి ఫండ్స్ మొబిలైజ్ చేస్తా ఉన్నారో దాంట్లోకి ప్రత్యేకంగా మన వరకు వచ్చి టీయూఎఫ్ఐడిసి ద్వారా 100 కోట్లు కార్పొరేషన్కి ఇచ్చినటువంటి చరిత్ర ఈరోజు మనకు దక్కింది. వారికి యావత్ రామగుండం ప్రజల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఎమ్మెల్యే డెవలప్మెంట్ ఫండ్ కింద, స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద 10 కోట్లు, అదే మాదిరిగా డిఎంఎఫ్టి నిధులు మన ప్రాంతాల నుంచి దోచుకొని ఆ ప్రాంతానికి పెడుతున్న సిరిసిల్ల, గజ్వేల్, మరి సిద్దిపేట పెడుతున్న దాంట్లో ఇంకా ప్రారంభం కానటువంటి పనులన్నీ కూడా దాదాపు ఒక 10 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా రామగుండం కార్పొరేషన్కి, అదే మాదిరిగా తిరిగి వెళ్ళిపోయినటువంటి 15 కోట్లు పాలకుర్తి మండలానికి, అదే మాదిరిగా మా అంతర్గం మండలానికి 12 కోట్లు, ఈజీఎస్ 4 కోట్లు, టోటల్గా ఒక మినరల్ డెవలప్మెంట్ ఫండ్ ఏదైతే ఉందో అదే దాదాపు 30 కోట్ల రూపాయలు దానికిచ్చి మరి ప్రత్యేకంగా 4 కోట్ల రూపాయలు ఈజీఎస్తో పాటు 100 కోట్లు ఇవి. దీంతో కలుపుకుంటే నాకు ఇచ్చిన దాంతో కలుపుకుంటే 150 కోట్ల రూపాయలు రామగుండం నియోజకవర్గానికి ఈరోజు ఇవ్వడం జరిగింది. ప్రొసీడింగ్స్ వచ్చినాయి, అన్నీ కూడా టెండర్ల వ్యవస్థలో ఉంది. టెండర్లు రూరల్ దాదాపు సగం పూర్తయినాయి, ఇంకా సగం కూడా పూర్తి చేసి 12, 13 తారీఖు కోడ్ వచ్చే ముందు ప్రారంభం చేయాలని ఒక ఆలోచనలో మరి అధికారులు అందరూ కూడా సమ్మెత్తమై ఉన్నారు. మేయర్ గారు మరి వారి యొక్క బృందం ప్రత్యేకంగా ఈ 100 కోట్ల పనిపైన పూర్తి స్థాయిలో ప్రధానమైనటువంటి కూడలు, ప్రధానమైనటువంటి రహదారులు, ప్రధానమైనటువంటి డ్రైనేజీలు, ప్రధానంగా నీటి సమస్య, ప్రత్యేకమైనటువంటి దాని మీద శ్రద్ధ పెట్టి పూర్తి చేసే కార్యక్రమం నిమగ్నమై ఉన్నారు. యుద్ధ ప్రతిపాదికన ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి అలా మేమందరం కూడా కట్టుబడి ఉన్నామనే విషయాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క షాదీ ముబారక్ కానివ్వండి, ఇతర సమస్యలు కానివ్వండి, ప్రజల పాలన ఏ రకంగా అయితే మాటిచ్చినామో అదే మాదిరిగా ఈరోజు ప్రజలకు పొద్దున్న నుంచి 10 గంటల వరకు, 11 గంటల వరకు ఇదే ప్రజాభవన్ మీ అందరినీ కూడా కలుస్తా ఉన్నాం. ప్రజలు ఎవరి యొక్క మధ్యస్థం లేకుండా డైరెక్ట్గా వచ్చి నన్ను కలుస్తూ ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఇదే మాదిరిగా ఈ రాష్ట్ర పరిపాలన ఉంటుంది. రామగుండం నియోజకవర్గంలో ఇదే మాదిరిగా ఉంటుంది. అవినీతికి తావు లేకుండా కేవలం పూర్వ వైభవం తీసుకురావడానికి, రామగుండాన్ని మంచి సిటీగా చేయడానికి మేక్ my city beautiful అనే ఒక నినాదంతో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని నేను పిలుపునిస్తా ఉన్నా. మీడియా మిత్రులకు, రామగుండం నివాసం ఉన్నటువంటి ప్రతి ఒక్క కుటుంబ సభ్యులకు మేక్ my city beautiful అనే ఒక నినాదంతో ముందుకు పోదాం. మన ప్రాంతాన్ని మన ఇల్లుతో పాటు మన వాడను, మన ప్రాంతంలో ఉన్నటువంటి వీధిని, తర్వాత మన ప్రాంతంలో ఉన్నటువంటి డివిజన్ని, మన ప్రాంతంలో ఉన్నటువంటి ఇతర డివిజన్లతో పాటు ప్రధానమైనటువంటి రహదారులు అన్ని ప్రాంతాల్లో కూడా ఒక బ్యూటిఫుల్గా చేసుకొని, ఒక కమర్షియల్ ప్లేస్గా చేసుకొని ఈ ప్రాంతంలో వలసపోతున్న వ్యాపారాన్ని మళ్ళీ తిరిగి తీసుకురావడానికి అందరం కలిసి సమష్టిగా కృషి చేద్దామని చెప్పి మీ అందరి కోరిక సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.